హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే దేవ వాళ్ళ నానమ్మ సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటే అస్తమానం వాడి పేరు తలుస్తున్నావు అని అంటూ అనేసరికి ఇక అప్పుడు తిరుపతి ఇలా అంటూ ఉంటుంది, అవును అత్తయ్య, మీరు చచ్చేదాకా ఇలాగే ఇలాగే తలుస్తాను, వాడి పేరే తలుస్తాను. గంగా పొగలు కక్కుతున్నాడు, అంత కోపంగా ఉన్నాడు, మరి మీరు చచ్చేదాకా నేను ఇలాగే మాట్లాడతాను అని అనేసరికి ఒక్కసారిగా లాగి కొడుతుంది. కొట్టేసరికి ఇక అప్పుడు తిరుపతి కింద పడబోతుంది. అప్పుడే అక్కడికి శివ వచ్చి ఇలా పట్టుకుంటుంది, పెద్దమ్మ అనేసి అలా పట్టుకుని, అసలు మీరు మనుషులేనా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటూ వాళ్ళ నానమ్మ అంటుంది. అవును ఇలాగే మాట్లాడతాను, మీరు అసలు మనుషులేనా, మనుషుల్లాగానే ప్రవర్తిస్తున్నారా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటూ చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఇక అయినా దేవాబావ చేతుల్లో మీరు చచ్చేది ఖాయమే కదా, ఎందుకు పెద్దమ్మని కొడుతున్నావు, నీ ఈరోజు కాకపోయినా రేపైనా సరే నువ్వు దేవాబావ చేతుల్లో నువ్వు అందరూ మీ కుటుంబం మొత్తం చావాల్సిందే అని అంటే నిన్ను ఎక్కువ మాట్లాడవంటే అని అంటూ శివని కొట్టబోతుంది. ఇక అప్పుడు శివ అంటుంది, నువ్వు నా మీద చెయ్యి చేసుకున్నావు అంటే నా మీద ఈ ఇంటి ఈగ వాలినా సరే గంగాబావ ఊరుకుంటాడు అనుకుంటున్నావా, ఇంటితో సహా మనుషులతో సహా మొత్తం తగలబెట్టేస్తాడు అని అంటూ శివ అంటుంది. అలా అనేసి చాలా కోపంగా, ఇంత జరిగినా మీకు అసలు బుద్ధి రాలేదు, మీరు ఇంకా మారనే మారరు అని అంటూ కోపంగా అరుస్తుంది. ఇక అప్పుడే వాళ్ళ నానమ్మ ఇలా అంటుంది, ఓసే నువ్వు ఇక్కడికి రాకూడదే, పో ఇక్కడ నుంచి అని అనేసరికి ఇంకా అప్పుడు నేనేమి ఇక్కడ ఉండిపోవటానికి రాలేదు, పెద్దమ్మని కూడా నాతో పాటు తీసుకుపోవటానికి వచ్చాను అని అంటూ సీరియస్గా అంటుంది. ఇక పెద్దమ్మ ఇన్ని సంవత్సరాలైంది, పెద్దనాన్న షష్ఠి పూర్తి చేసుకునే సమయం వచ్చింది, నువ్వు కాటికి కాలు చాపే సమయం వచ్చింది, ఇలా నువ్వు చచ్చిపోయేదానివి అయినా నీకు ఇంత తగ్గలేదు, మరి నాకెంత ఉండాలి, మీరు అయినా మారరా, చచ్చేదాకా మీరు మారరా అని అంటూ శివ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక దేవ చాలా కోపంగా ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని కొట్టడానికి వస్తాడు. అలా వచ్చేసరికి రేయ్ నా మొగుడికి తెలిసిందో నిన్ను కాల్చి బూడిద చేసేస్తాడు, నా మీద చేయి చేసుకున్నావంటే అని అనేసరికి దేవ సైలెంట్ అయిపోతాడు. ఇక శివ అంటుంది, ఇంకా మిమ్మల్ని వదిలేశాడు అనుకుంటున్నారా, వదల్లేదు, మిమ్మల్ని చంపటానికి అదే ఆలోచనలో ఉన్నాడు, అసలు వదిలిపెట్టడు, ఇంతమంది ఆడవాళ్ళకి అన్యాయం చేస్తున్న నిన్ను ఎలా వదిలిపెడతాడనుకున్నావురా నువ్వు అని అంటూ సీరియస్గా అంటుంది. నాగవల్లికి న్యాయం జరిగితే తప్ప నువ్వు బ్రతకలేవు అని అనేస్తుంది. పద పెద్దమ్మ మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అంటే ఎక్కడికే వెళ్ళేది, అది ఎక్కడికి రాదు అని అంటే నీలాంటి మూర్ఖుల మధ్య ఉండేదానికంటే వెళ్ళిపోవటమే బెటర్ కదా అని అంటూ శివ అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ నానమ్మ కూడా అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. వరదరాజులు ఇలా అంటాడు, ఏంటే నువ్వు ఆ ఇంటికి పోయి నీకు పొగరు ఎక్కువైంది అని అంటూ అనేసరికి నేను ఎక్కడ ఉన్నా నా పొగరు ఇలాగే ఉంది, నేను మాట్లాడేది ఇలాగే అని మీకు తెలుసు కదా, నేను ఎలాంటి దాన్నో మీకు ముందే తెలుసు కదా అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు.
అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అవునవును నీకు ఎంత పొగరో మాకు తెలుసు అని అంటూ చాలా కోపంగా అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంకా వాళ్ళు చాలా సీరియస్గా పదరా దీంతో మనకేంటి మాటలు అనేసి వరదరాజులు వాళ్ళ అమ్మ దేవ ముగ్గురు వెళ్ళిపోతారు. పెద్దమ్మ పద పెద్దమ్మ, ఇక్కడ ఉండకూడదు పద పెద్దమ్మ అని అంటే ఇక తిరుపతి అంటుంది, లేదమ్మా నేను రాలేను, నేను ఈ ఇంటి కోడలిని, నువ్వు ఆ ఇంటి కోడలివి కాబట్టి నువ్వు అక్కడే ఉండాలి, నేను ఇక్కడే ఉండాలి అంటే మరి మనం అలా కోడళ్ళము ఇక్కడ ఉండాలి అని నువ్వు చెప్తున్నావు కదా, మరి నాగవల్లి కూడా ఇక్కడే ఉండాలి కదా పెద్దమ్మ అని అంటే నేను అదే ఆలోచిస్తున్నానమ్మా, నాగవల్లి ఈ ఇంటికి వస్తేనే బాగుంటుంది అని అంటూ తిరుపతి అంటే అప్పుడు శివ అంటుంది, అవును పెద్దమ్మ నాగవల్లి ఇక్కడికి వచ్చి కాపురం చేస్తే తప్ప ఈ ఇల్లు బాగుపడదు, శివ గంగాబావ ఊరుకోడు అని లేదా వాడిని చంపేస్తాడు దేవాని అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే అదే చేయాలమ్మా అదే చేయాలి, ఎలాగైనా నాగవల్లిని తీసుకురావాలి, కానీ గంగా పంపిస్తాడా అని అంటూ ఉంటే ఏదో ఒకటి చేసి గంగాబావకి చెప్పి నాగవల్లిని కాపురం చేయటానికి ఇక్కడికి తీసుకురావాలి పెద్దమ్మ అని శివ అంటుంది. ఇక సరే నేను వచ్చి తీసుకొస్తాను, నువ్వు ముందు వెళ్ళిపోమ్మా అని చెప్తుంది తిరుపతి. చెప్పేసరికి సరే అని శివ వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఆనంద్ అలాగే వీర్రాజు ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నానమ్మ చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఇప్పుడు మీరిద్దరు కలిసి వస్తున్నారు, ఏంటి వరద నీ కొడుకు వాళ్ళ చిన్నాన్న దగ్గరే ఉంటున్నాడేంటి అని అంటే వాడు మంచివాడు కదమ్మా అందుకే వాడి దగ్గరే ఉంటున్నాడు అని అంటూ వరదరాజులు అంటాడు. ఇక అప్పుడే మంచివాడని నువ్వే చెప్తున్నావు కదా అన్నయ్య అని అంటూ ఆనంద్ అంటాడు. ఇక అప్పుడే అలా దేవ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక వీర్రాజు ఇలా అంటాడు, ఇక చూడండి మీరు ఇప్పటికైనా మారండి, నాగవల్లిని ఇక్కడికి తీసుకురండి అని అంటూ చెప్తాడు. లేదంటే గంగాబావ చేతుల్లో మీరు చస్తారు అని అంటే దేవ అంటాడు, ఏంట్రా ఆ నాగవల్లిని చేసుకొని నేను ఇప్పటికే సతమతమైపోతున్నాను, నాకు దాని మెల్లో తాళి కట్టానని తెలిస్తేనే కంపరంగా ఉంది నాకు, దాన్ని ఎలా తీసుకురమ్మంటావు అని అంటూ ఉంటే చూడు నువ్వు ప్రాణాలతో బ్రతకాలి అంటే నాగవల్లి ఇంటికి రావాల్సిందే, లేకపోతే నీ పని అయిపోయినట్టే అని వీర్రాజు అంటే రేయ్ నువ్వేంట్రా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, మీ అన్నయ్యకి సపోర్ట్ చేయాలి కదా అని వాళ్ళ నానమ్మ అంటుంది. ఇక అప్పుడే తిరుపతి వచ్చి వాడు చెప్పిన దాంట్లో తప్పేముంది, వాడు చెప్పింది కరెక్టే, ఇంట్లోకి నాగవల్లి వస్తేనే మన ఇక్కడ ఉన్న వాళ్ళు మీ ప్రాణాలన్నీ బయటపడతాయి, లేదు అంటే గంగ ఏదో ఒక రోజు ఆవేశంతో మిమ్మల్ని చంపినా చంపేస్తాడు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు ఏంటే దాన్ని తీసుకురావటం ఏంటి అంటే అప్పుడు దేవా కూడా లేదు నేను నా వల్ల కాదు, నేను తనని చేసుకునే బాధపడుతున్నా అంటే నువ్వు బాధపడుతున్నావు, కానీ తనని తీసుకురాకపోతే నీ బతుకు ఆగమైపోతుంది, ఆలోచించుకో అనేసి వాళ్ళ అమ్మ చెప్తుంది. ఆ తర్వాత ఇంట్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు గంగ. ఇక అన్నీ తినటానికి శ్రీవల్లి ఇంకా అన్నీ తినటానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడుతూ ఉంటుంది. వాళ్ళ చెల్లెళ్ళందరూ అక్కడ బాధగా కూర్చొని ఉంటారు. శివ వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటుంది ఇంట్లోకి వచ్చి. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శ్రీవల్లి, అన్నయ్య తినండి అన్నయ్య అని అంటూ చెప్పేసరికి ఇక లేదమ్మా నాకు ఆకలిగా లేదు అని అంటాడు. అలా అనేసరికి ఏంటన్నయ్య నువ్వు భోజనం చేయకపోతే మేము భోజనం చేస్తామా ఏంటి, రా అన్నయ్య అని అంటే ఇంకా లేదు నాకు తినాలనిపించట్లేదు అని అంటే, అన్నయ్య ఆకలిగా లేదా అన్నయ్య నీకు, కనీసం నీకు పగ ఉన్నవాడిని చంపాలి అన్న శక్తి అన్నా కావాలి కదా, ఆ పగ పోకూడదు అంటే తినాలి కదా అన్నయ్య అని అంటూ వాళ్ళ చెల్లెలు అంటుంది. అప్పుడే గంగ ఆలోచిస్తూ ఆకలిగా ఉందమ్మా కానీ తినలేకపోతున్నాను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే వాళ్ళ చిన్న చెల్లెలు ఇలా అంటూ ఉంటుంది, ఆకలిగా ఉందన్నయ్య కడుపులో మంటగా ఉంది అని అంటూ చెప్పేసరికి కడుపులో మంటగా ఉందా ఎందుకమ్మా అని అంటాడు గంగ. అంటే ఆకలి చాలా ఆకలిగా ఉందన్నయ్య, నిన్నటి నుంచి ఈ గొడవల్లో పడి ఏమీ తినలేదు కదా, కడుపులో మంటగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే గంగ లేచి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయి దగ్గర కూర్చొని ప్లేట్లో అన్నం పెట్టుకుని గబగబా తినిపించేస్తూ ఉంటాడు వాళ్ళ చెల్లికి. ఇప్పుడు తినమ్మా, ఇప్పుడు తగ్గిపోతుంది మంట, తిను తిను అని అంటూ ప్రేమగా తినిపిస్తూ ఉంటే ఇక అప్పుడే శివ చూసి నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వాళ్ళ ప్రేమను చూసి. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళని అందరినీ దగ్గర కూర్చోబెట్టుకుని నువ్వు కూడా తినన్నయ్య అని వాళ్ళు దగ్గరికి వచ్చి గంగకి తినిపిస్తే అప్పుడు అందరూ కూడా తినిపించుకుంటూ ఉంటారు. వాళ్ళందరినీ అలా చూస్తూ ఉంటే ఇక అప్పటికి ఫస్ట్ రాగానే శివని వెళ్ళిపోమని తిడతాడు గంగ. ఇక అలాగే శివ నిలబడి చూస్తూ ఉంటుంది కదా, రావదినా నువ్వు కూడా అని శ్రీవల్లి అంటుంది. లేదులే నేను ఈ ఇంటి దానా ఏంటి, నేను ఆ ఇంటి దాన్ని కదా, ఇక్కడ కూర్చొని నేనెలా తింటాను అని అంటూ శివ అంటుంది. అప్పుడే గంగ అలా చూస్తూ అది అలాగే మాట్లాడుతుంది, మీరు తినండమ్మా అని తినిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శ్రీవల్లి ఒక ముద్ద తీసుకువెళ్ళి వదిన తిను వదిన అని అంటూ తినిపించకపోతే శివ అంటుంది, లేదు నేను తినను, నాకేమీ వద్దు అని సీరియస్గా అంటుంది. నువ్వు తినకపోతే నా మీద ఒట్టే వదిన అని శ్రీవల్లి అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా శివ తింటుంది. ఇక వాళ్ళు అలా ప్రేమగా తినిపించుకుంటూ అలా ఉంటారు. ఇక ఆ తర్వాత గంగ అందరూ కూడా పనులు చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర తిరుపతి ఇంట్లో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవ వాళ్ళు ఆలోచించుకుంటారు, ఇక గంగ చంపకూడదు అంటే మనం నాగవల్లిని తీసుకురావాలని చెప్పి ఆలోచించుకుంటారు. తిరుపతితో దేవ ఇలా చెప్తాడు, అమ్మ నాగవల్లిని తీసుకురా అమ్మ అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఏంట్రా మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసావా ఏంటి అని అంటూ వీర్రాజు అంటాడు. ఇంకా ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేస్తాడో అని అంటూ ఇంకా శివ కూడా తిట్టిపోతుంది కదా. ఇంకా ఏం తిరుపతి వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు, లేదమ్మా నేను ఎవరిని మోసం చేయను, నేను మారిపోయానమ్మా, నాగవల్లి వస్తేనే నేను సంతోషంగా ఉంటానమ్మా, నాగవల్లిని తీసుకురామ్మా అని చెప్పి దేవా చెప్తూ ఉంటాడు. వీళ్ళందరూ చెప్తూ ఉంటే నాకు కూడా మారిపోవాలి అనిపించిందమ్మా, అందుకే నేను మారిపోతున్నానమ్మా అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే తిరుపతి సరే నేను నాగవల్లిని తీసుకొస్తా అనేసి అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ గంగ వాళ్ళ ఇంటికి వస్తుంది. వాళ్ళ పెద్దమ్మ అప్పుడే లోపలికి వస్తుంది. లోపలికి అలా వస్తూ అక్కడే నిలబడి నేను లోపలికి రావచ్చా అంటే శ్రీవల్లి దగ్గరికి వచ్చి ఏంటత్తయ్య ఇప్పుడు కొత్తగా లోపలికి రావచ్చా అని అడుగుతున్నారేంటి, రండి అని నీళ్లు తీసుకొచ్చి ఇస్తుంది. నీళ్లు తాగుతుంది. ఇక అలా నీళ్లు తాగిన తర్వాత ఇంకా ఇలా అంటూ ఉంటుంది, నేను ఇప్పుడు చుట్టంలాగా వచ్చానమ్మా, నాగవల్లిని నా ఇంటి కోడల్ని తీసుకుపోవటానికి వచ్చాను అని అంటే ఎవరికి మీ ఇంటి కోడలా, ఎవరున్నారు ఇక్కడ అని అంటూ గంగా ఒకసారి వాళ్ళ చెల్లెళ్ళు ఇక తనని ఇలా తిట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అయినా మీ కొడుకుకి పెళ్ళెప్పుడు చేసావత్తయ్యా అని అంటూ అంటూ ఉంటుంది గంగ వాళ్ళ చెల్లి ఇంకొక చెల్లి. ఇక అప్పుడే అలా మాట్లాడతావేంటే అని అంటూ ఉంటే అవును నీ కొడుకు చాలామందిని ప్రేమిస్తాడు, చాలామందిని పెళ్లి చేసుకుంటాడు, మరి అందులో ఇప్పుడు ఎవరిని చేసుకున్నాడు, ఏ కోడల్ని తీసుకుపోవడానికి వచ్చావు అని అంటూ అలా మాట్లాడితే ఇంకప్పుడు తిరుపతి నాగవల్లిని తీసుకుపోవటానికి వచ్చానే అని అంటూ ఉంటే గంగా అంటాడు, నాగవల్లి ఎందుకు వస్తుంది మీ ఇంటికి అని అంటూ వాడు చావాల్సిందే నా చేతుల్లో అని గట్టిగా అరుస్తాడు. ఇక శివ వాళ్ళు కోపంలో ఉన్నారు అత్తయ్య పెద్దమ్మ, ఇప్పుడు వాళ్ళు ఏమీ ఆలోచించరు, తర్వాత వాళ్ళు ఆలోచిస్తారులే, నువ్వు రా లోపలికి అని అంటూ ఉంటే ఇక అప్పుడే గంగా సీరియస్గా చూస్తూ ఉంటాడు.